Praise the Lord. December మొదటి శుక్రవారం క్రిస్మస్ సీజన్లోని బాలుడైన యేసుకృపలను, స్వస్థతలను, ఆశీర్వాదములను పొందుటకు ఆసక్తిగా ఎదురు చూస్తున్న దేవుని ప్రియమైన విశ్వాసులారా, దేవుని నామమున శుక్రవారపు ఉపవాస ప్రార్థనలు, దీవెనలు త్రియేక దేవుడు అనుగ్రహించును గాక. ఆమెన్. డిసెంబర్ 6వ తేదీ 2024 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం లూకా సువార్త 2వ అధ్యాయం 37వ వచనం. దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమెన్. ఈ వాక్య వాగ్దానంలో దేవుడిని విడవక ప్రార్థించిన వారికి, అందిన ఉపవాస ప్రార్థనలు చేయుచుండే వారికి ఎన్నో మేలులు, ఆశీర్వాదములు, స్వస్థతలు దయచేయుచున్నాడని పరిశుద్ధ గ్రంథము తెలియజేయుచున్నది. ఆయనకు విడవక ప్రార్థించు వారిని ఎన్నడూను విడవడు, ఎడబాయడు. మానవ నైజంలో తల్లి అయిన తన బిడ్డను మరచునేమో గాని నిన్నును నన్నును మనల్ని మరువని మహోన్నతుడైన దేవుడు మనకు ఉన్నాడని గ్రహించాలి. ఉపవాస ప్రార్థన ఫలము ఎంతగా ఎత్తునకు తీసుకుని వెళుతుందో అన్న ప్రవక్తి ఉదాంతమే మనకు కనబడుచున్నది. ఆమె కన్యత్వం మొదలు కేవలం 7 ఏళ్లు మాత్రమే పెనిమిటితో సంసారం చేసినది. చాలా కాలం గడిచినను భర్త చనిపోయిన తర్వాత ఇతర స్త్రీల వలె విధవరాలుగా ఉండక ఇక నా జీవితం దేవుని సేవకి అని అంకితం చేసుకుని సమర్పించుకుంది. అంతేకాక ఇక దేవుని పరిశుద్ధాలయమే నా కేడం, నా దుర్గం, నా ఇల్లు అని తీర్మానించుకుని దేవాలయంలో ఉపవాస ప్రార్థనలు చేస్తూ, దేవుని బోధలు వింటూ, ధ్యానిస్తూ అక్కడే రేయింపగళ్ళు దేవుని సేవలో ఇజ్రాయేలు విమోచకుడు వస్తాడని, ఆయన తన ప్రజలను విమోచిస్తాడని, వారి విమోచన కొరకు మెస్సయ్య దివి నుండి దిగి వస్తాడని పరిశుద్ధ బోధలు, ప్రవచనాలు చెప్తూ ఉండేది. దేవాలయంలో ప్రార్థనా పరురాలుగా, పరిశుద్ధ పూర్ణరాలుగా తాను కేవలం ఆ స్థితిలోనే తృప్తి పడక గొప్ప ప్రవక్తిగా ప్రవచనం చెప్పగలిగే గొప్ప ధన్యతను కలిగి దేవుని యందు ఉన్నత స్థితిని పొందిన 84 ఏళ్ల వృద్ధురాలు, విధవరాలు. ధర్మశాస్త్రం నిర్దేశించిన నియమం ప్రకారం యేసు పుట్టిన 8 రోజులకు ఆయన తల్లిదండ్రులైన యోసేపు, మరియమ్మలు దేవుని పరిశుద్ధ మందిరమునకు తీసుకుని వచ్చారు. వారు అడుగుపెట్టిన తోడనే పరిశుద్ధాత్మ అభిషేకంతో ప్రవక్త అయిన అన్న ఈ శిశువే మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఇజ్రాయేలు విమోచకుడు, రక్షణ ఇచ్చువాడని, ఈయన పుట్టుక ద్వారా దేవుని యొక్క ప్రవచనం నెరవేరుదనని బహిరంగపరిచి ఆనందించుతున్నది. మనమైతే ఎవరికైనా పిల్లలు పుట్టినప్పుడు ఆ బిడ్డను చూడగానే వారి మొహం ఇలా ఉందని, వారి ముక్కు అలా ఉందని వారి తల్లిదండ్రులతో, బంధువులతో, పితరులతో పోలుస్తాం. ఇక్కడ ఆమె ప్రవచనం చూచింది, ఆ నెరవేర్పు ప్రచురము ప్రచారం చేసింది. అట్టి అనుభవంలోకి మనం కూడా నడవాలని దేవుని యొక్క సంకల్పం. నామకార్థ ఉపవాసాలు, ప్రార్థనలు కాక దేవుని స్వస్థతలు, దీవెనలు మాత్రమే కోరుకునే వారంగా కాక వాటిని దేవుడు తప్పక ఇస్తాడు. మనం చేసే విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు, ప్రార్థనలకు నెరవేర్పు వరములు దయచేయాలని, అలాగే మర్మమైన బోధలు వినువారంగా కాక చెప్పగలిగే వారముగా, గ్రహించగలిగే వారముగా పరిశుద్ధాత్మను పొందాలని, ఇట్టి స్థితిలో కొనసాగుతూ ప్రవక్తల వలె ప్రవచనలు ఆయన నుంచి పొందాలని, దృఢ విశ్వాసంతో క్రియల మూలంగా, ఆత్మ మూలంగా దేవునికి సాక్షులమై నిరంతరం కొనసాగగలిగే ధన్యతలను త్రియేక దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్.
ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఈ శుక్రవారం దినమున నిన్ను ప్రార్థించే మరొక అవకాశం ఇచ్చినందుకు కోట్లాను కోట్ల వందనములు. నీవిచ్చిన వాగ్దానం విన్న ప్రతి ఈ బిడ్డను నిండుగా మెండుగా దీవించుము. నీ ప్రియమైన బిడ్డలముగా మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అస్వస్థతలుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యము కలుగజేయుము. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే స్థితిని వారికి ఇచ్చి వారు పిల్లల పిల్లలను చూచెదవు అనే వాగ్దానముతో దీవించుము. నీ పిల్లలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, ఇక ఏవైతే గర్భంకు అడ్డుపడుచున్నాయో వాటన్నిటినీ యేసుక్రీస్తు నామములో కరిగించి వేయుము. గర్భం ధరించకుండా అడ్డు పెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తులు, మందుల దోషములు, పాపశాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి వారిని పరమ వైద్యుడైన యేసుక్రీస్తు నామము స్వస్థపరిచి నీ నామ ఘనతకు సాక్షులుగా వాడుకొనుము. పిల్లల భవిష్యత్తులపై ఆందోళన చెందుతున్న వారికి ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గల వారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహాలను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. నీ బిడ్డల వ్యాపారములను, వృత్తులను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకున్నారో, జరుపుకునే వారై ఉన్నారో వారికి మంచి ఫలములను అనుగ్రహించుము.
అయిన వారిని కోల్పోయిన వారికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధన వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయుము. కోర్టు వ్యాజ్యములలో ఉన్న వారికి విజయమునిమ్ము. నీ బోధకులను సువార్తికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను చెరిపివేయుము. ఇశ్రాయేలు దేశమును యుద్ధమును నీ చేతులకు అప్పగిస్తున్నాం. మా రాష్ట్రమును దేశమును సువార్తకు అనుకూలం చేయుము. మా దేశ పాలకులను మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏది విడిచితుము ఏది మరచితుమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడిగి వేడి కోరుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. యేసయ్యను ప్రేమించి ఆయన ఇచ్చిన ఆజ్ఞలను గైకొనుచు 1000 తరముల వరకు దీవెనలతో కరుణా కటాక్షములతో నింపబడుదురుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.